హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే Tollywood king evergreen hero నవమన్మధుడు, ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. సో అక్కినేని నాగార్జున నాగార్జున గారి నిన్న అయితే బర్త్డే అనమాట. అరవై ఆరో పుట్టినరోజు నిన్నైతే గ్రాండ్గా జరుపుకున్నారు. అభిమానులు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరు మీదుగా ఎన్నో కార్యక్రమాలు కూడా చేశారనమాట. సో ఆయన అరవై ఆరు సంవత్సరాలు వచ్చినప్పటికీ ఆయన ఇప్పటికీ నిత్య నవ మన్మధుడిలా ఎంతో హ్యాండ్సమ్గా, ఎంతో ఆహ్లాదకరంగా చెప్పాలంటే చూడ్డానికి ఒక యువకుడిలా అరవై ఆరు సంవత్సరాలు వచ్చినప్పటికీ ఆయన చూడ్డానికి ఇప్పటికీ ఒక థర్టీ ఫార్టీ ప్లస్ ఆ ఏజ్ లుక్లో ఆయన ఉంటాడనమాట. సో అంత ఆరోగ్యంగాను అంత అందంగాను ఉన్న ఏకైక హీరో చెప్పాలంటే అక్కినేని నాగార్జున అనమాట. సో అక్కినేని నాగార్జున అతని వారసత్వం అంటే ఆయన తండ్రి గారైన అక్కినేని నాగేశ్వరరావు గారి నుంచి ఆయన వారసత్వంగా ఈయన కొనసాగిస్తున్నాడు. సో ఇప్పుడు ఆయన బర్త్డే సందర్భంగా ఆయన గురించి కొన్ని విషయాలంటే ఒక రూమర్ రూమర్స్ కాదు, కొన్ని విషయాలు ఆయన సంబంధించి కొన్ని విషయాలు ఇంకా నెట్టింట వైరల్ అవుతుందన్నమాట. అదేంటంటే నాగార్జున గారి ప్రాపర్టీ అనమాట, మొత్తం ఆస్తులు ఎంత ఉండొచ్చు అనే ఒక అంచనా మీద కొన్ని సర్వేలు అంటే ఒక ఎక్స్పెక్టేషన్ అనమాట, ఇంతైతే ఉండొచ్చు అనేది ఒక ఒక నెట్టింట్లో కొన్ని డిజిట్స్ అయితే వెళ్తున్నాయి అన్నమాట. సో ఆ విషయానికి వస్తే యాక్చువల్గా నాగార్జున గారు అయితే ఆయన తండ్రి గారి నుంచి వారసత్వం వచ్చింది, చాలా ఆస్తి వచ్చింది. కానీ ఆయన కెరీర్ కూడా విక్రమ్ అనే సినిమాతో ఆయన కెరీర్ని మొదలుపెట్టారు. దాదాపు నలభై సంవత్సరాలు అనమాట. ఎన్నో సినిమాలు తీశారు, ఎన్నో హిట్స్ తీశారు, ఎన్నో బ్లాక్ బస్టర్ తీశారు. ఇంకా లవ్ డ్రామా ఇలాంటివి చాలా సినిమాలు అనమాట, చాలా జోనర్లో చాలా సినిమాలు చేసి నలభై సంవత్సరాలు ఇండస్ట్రీలో అనేది పూర్తి చేసుకున్నాడు అనమాట. సో ఇక ఆయన విషయానికి వస్తే, ఆయన ఆస్తుల విషయానికి వస్తే దాదాపు ఆయన ఆస్తులు హైదరాబాద్ సర్కిల్లో చాలా అంటే చాలా ఉన్నది అని ఒక టాక్ నడు నడుస్తుందన్నమాట. ఇంక చెప్పాలంటే సౌత్ ఇండియాలోనే నాగార్జున అంత రిచ్ ఎవరు లేరు, అంటే సినిమా ఫీల్డ్లో అని చెప్తా. సినిమా ఫీల్డ్లో సినిమా రంగంలో ఉండే హీరోలలో నాగార్జున ఉన్నంత రిచ్ అయితే యాక్చువల్గా ఎవరు లేరనే ఒక టాక్ కూడా వినిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇండియాలోనే ఇండియాలోనే the most అంటే రిచెస్ట్ హీరోస్లో రిచెస్ట్ హీరోస్లో నాగార్జున థర్డ్ ప్లేస్లో ఉన్నారన్న. సో ఫస్ట్ ప్లేస్లో షారూఖ్ ఖాన్ అనమాట, బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ ఫస్ట్ ప్లేస్లో ఆరు వేల కోట్లతో ఉంటే, నాగార్జున గారు మన సౌత్ ఇండియా నుంచి, మన తెలుగు ఇండస్ట్రీ నుంచి థర్డ్ ప్లేస్లో అయితే ఉన్నారనమాట. సో ఇంకా ఆయన ఆస్తుల వివరాల గురించి కొంచెం వెళ్తే, ఆయనకు ఉన్నది ఏకైక అంటే చెప్పుకోదగ్గ నాగార్జున అంటే గుర్తొచ్చేది అన్నపూర్ణ స్టూడియోస్ అనమాట. అన్నపూర్ణ స్టూడియోస్ దాదాపు ఆ అన్నపూర్ణ స్టూడియోస్ విలువ రెండు వందల కోట్ల వరకు ఉంటుంది అనమాట. సో ఆ స్టూడియోలో ఎప్పుడు ఫుల్ రన్తో, అది ఫుల్ రన్తో ఎప్పుడు రన్ అవుతూ ఉంటుంది అనమాట. అక్కడ జరుగుతున్న ఈవెంట్స్ కావచ్చు, ప్రతిదీ అనమాట. అక్కడ ఫుల్ రన్తో అది ఎప్పుడు ఫుల్గా చాలా బిజీగా అన్నపూర్ణ స్టూడియోస్ అయితే నడుస్తూ ఉంటుంది. సో అంతేకాకుండా ఇంటర్నేషనల్ ఫిల్మ్ స్కూల్ అనమాట. ఇంటర్నేషనల్ ఫిల్మ్ స్కూల్ ఉంది, ప్లస్ కన్ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. అదే కాకుండా ఇంకా ఆయన హైదరాబాద్ సరౌండింగ్లోనే కొన్ని రెస్టారెంట్స్ కూడా ఉన్నాయంట, కొన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి. సో ఇవంతా ఈ వాల్యూ అంతా లెక్క గడితే నాగార్జున గారిది దాదాపు మూడు వేల వంద కోట్లు రూపాయలు, మూడు వేల వంద కోట్ల రూపాయలకు సామ్రాజ్యానికి ఆయన అధిపతి అనేది తెలుస్తుందన్నమాట. సో ఇంకా ఇంకా డీటెయిల్కి వెళ్తే ఆయనకు జూబ్లీ హిల్స్లో ఒక ఇల్లు, ఇల్లు అంటే దాని విలువ దాదాపు యాభై కోట్లని చెప్పుకుంటున్నారు. సో అంతేకాకుండా ఇంకా ఆయన ఆయన దగ్గర ఉన్న కార్ కార్లు అనమాట. కార్లు అంటే యాక్చువల్గా నాగార్జునకున్న కార్లు పిచ్చి టాలీవుడ్లో అయితే ఇంకా ఎవరికి ఉండదన్నమాట. ఏదైనా కొత్త మోడల్ కారు, ఏదైనా కొత్త రకం కారు ఏదైనా దిగిందంటే ఫస్ట్ ఆయన గ్యారేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. సో ఆయన దగ్గర ఉన్నది ఆడి కార్లు, బిఎండబ్ల్యూ కార్లు ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. చాలా కార్లు అంటే అతి ఖరీదైన కార్లు అనమాట ఆయన దగ్గర ఉన్నాయి. అలాగే ఇంకా ఈ రెస్టారెంట్లు అయితే ఇంకా చాలా ఖరీదైన రెస్టారెంట్లు కూడా ఆయన దగ్గర ఉండదంట. సో ఇవంతా కలుపుకుంటూ పోతే నాగార్జున గారి ఆస్తి మూడు వేల వంద కోట్లు అని తేలుతుందనమాట. అంతేకాకుండా ఆయన చెప్పాలంటే ఒక సినీ నటుడు కంటే ఆయనకు బిజినెస్ మైండ్ సెట్ ఎక్కువ అనమాట. సో ఇంకా ఈ ఆయనకు స్పోర్ట్స్ అంటే కూడా చాలా ఇష్టం, స్పోర్ట్స్ ఇవి క్రీడలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆయనకు ఈ బ్యాడ్మింటన్, ఇండియన్ బ్యాడ్మింటన్ లీగ్ అనే ఒక లీగ్ ఉంటే అందులో బొంబాయికి చెందిన ఒక లీగ్ అనమాట, బొంబాయి మాస్టర్స్ అనే ఒక టీంని ఆయన కొన్నాడు అనమాట. ఆయన టీం కొన్నాడు. ప్లస్ ఇంకా ఆయనకు వచ్చే ఆదాయాన్ని మొత్తము ఆయన పెట్టుకోకుండా ఆయన ప్రతి అంటే చాలా కార్యక్రమాలకు అనమాట, చాలా బిజినెస్ పైన ఆయన చాలా స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. ఇలా స్పెండ్ చేస్తూ దాదాపు ఒక టాలీవుడ్లోనే ఎదురులేని ఒక కింగ్గా అయితే అవతరించారు. ఇది సినీ రంగంలో ఉన్న వాళ్ళలో చెప్పాలంటే నాగార్జున గారే నంబర్ వన్ పొజిషన్లో ఉన్నారని తెలుస్తుందన్నమాట. కాకపోతే ఆయన నట జీవితం ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం కొంచెం ఒక వెనకబడ్డారని చెప్ చెప్పచ్చు. ఎందుకంటే ఆయన హీరోగా గొప్ప విజయాలు ఈ మధ్య కాలంలో అయితే ఖచ్చితంగా లేదనమాట. మనం బంగారాజు సినిమా అది చూసాము, ఆయన నుంచి ఆయన సోలో హీరోగా ఆయన చూస్తే అది అద్భుతమైన హిట్ వచ్చింది. ఆ తర్వాత నుంచి ఆయన దగ్గర నుంచి చెప్పుకోదగ్గ సినిమాలు అయితే రాలేదన్నమాట. ఇంకా నటనలో కూడా ఆయన విభిన్న పాత్రలు అనమాట. అంటే ఒకే ఒక హీరోగానే చేస్తాను అనేది కాకుండా కొత్త తరహాది కొత్తదనం ఏదొచ్చినా ఎలాంటి క్యారెక్టర్ వచ్చినా కూడా అలాంటి క్యారెక్టర్ చేసుకుంటూ పోయే వ్యక్తిత్వం ఉన్న మనిషి నాగార్జున అనమాట. దానికి సంబంధించి ఇంకా కుబేరాలో ఒక మంచి క్యారెక్టర్ చేశారనమాట. కుబేరాలో కూడా నాగార్జున అనే ఆ సినిమా మొత్తానికి కొంచెం లీడ్ చేసే రోల్ అనమాట. అది చెప్పాలంటే ధనుష్ తర్వాత నాగార్జున ఒక ఇంపార్టెంట్ రోలు కుబేరా అనమాట. అదే కాకుండా తర్వాత కూలీ, కూలీలో రజనీకాంత్ హీరోగా చేస్తున్న రజ ఆ కూలీ సినిమాలో కూడా ఇంకా విలన్, ఒక స్టైలిష్ విలన్గా, ఒక భయంకరమైన విలన్గా కూడా ఆయన నిరూపించుకున్నాడు అనమాట. సో ఇటు నటనలోను, ఇట్లా అందంలోను, ఇట్లా ఐశ్వర్యంలోను నాగార్జునకు అంటే ఆయనకు మించినోడు ఈ టాలీవుడ్ ఇండస్ట్రీలోనే లేడనేదే ఒక సమాచారం అన్నమాట. సో ఆయన ఇంత వయసు అంటే అరవై ఆరు సంవత్సరాల్లో ఇంత ఫిట్గా, ఇంత ఎనర్జెటిక్గా, ఇంత అందంగా, అంటే మన యంగ్ హీరోలు కూడా ఆయన దగ్గర పని చేయరు చెప్పాలంటే. సో అంత అంత డిసిప్లిన్తో ఆయన ఆయన జీవితాన్ని లీడ్ చేసుకుంటూ పోతున్నారనమాట. కాబట్టి ఇంకా ఆయన పుట్టినరోజు నేనైతే జరుపుకున్నారు. సో ఆయన నటనలోనే కాకుండా ఐశ్వర్యంలో కూడా ఒక టాలీవుడ్లో ఒక కింగ్ అని నిరూపించారనమాట, ఒక ఐశ్వర్యవంతుడు. సో ఇదే ఇవాల్టి స్టోరీ అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.